తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై పోలీసుల విచారణకు అల్లు అర్జున్ హాజరయ్యారు. మంగళవారం విచారణకు రావాలని పోలీసులు నోటీసులు ఇవ్వడంతో ఉదయం పదకొండు గంటలకు అల్లు అర్జున్ చిక్కడపల్లి పీఎస్కి అయితే వచ్చారు. అల్లు అర్జున్ వెంట తండ్రి అరవింద్ తో పాటు మామ చంద్రశేఖర్ రెడ్డి కూడా స్టేషన్ కు వచ్చినట్లుగా అయితే మనకి విజువల్లో క్లియర్ గా కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం అల్లు అర్జున్ ను పోలీసులు విచారిస్తున్నారు. అడ్వకేట్ సమక్షంలో విచారణ అయితే కొనసాగుతుంది. సుమారు రెండు గంటల పాటు విచారణ జరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది. సంధ్యా థియేటర్ వద్ద అసలు ఆ రోజు ఏం జరిగిందన్న దానిపై లోతుగా విచారించి అల్లు అర్జున్ స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు అధికారులు. రెండు రోజుల కిందట అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఈ ఇష్యూపై మాట్లాడడం, దానికి కౌంటర్ గా అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడంతో వ్యవహారం మరింత ముదిరిందని చెప్పుకోవచ్చు. ఘటన జరిగిన రోజు సంధ్యా థియేటర్ సీసీ ఫుటేజ్ ని విడుదల చేసి అల్లు అర్జున్ ను మరింత చిక్కుల్లో పెట్టిన పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ మాట్లాడిన అంశాలపై కూడా ఆరా తీయడంతో పాటు విచారణలో భాగంగా సంధ్యా థియేటర్ వద్దకు అల్లు అర్జున్ తీసుకెళ్లే అవకాశం కనిపిస్తోంది. అల్లు అర్జున్ విచారణ సందర్భంగా chikkadpally police station వద్ద భారీగా బందోబస్తునైతే ఏర్పాటు చేశారు పోలీసులు. ఇక పుష్ప టూ సినిమా విడుదల సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది. సంధ్యా థియేటర్లో బెనిఫిట్ షో ఏర్పాటు చేయగా అల్లు అర్జున్ అభిమానులు అక్కడికి పోటెత్తారు. ఇదే సమయంలో అల్లు అర్జున్ సైతం సినిమా చూసేందుకు సంధ్యా థియేటర్ కు రావడంతో జనసందోహం మరింత పెరిగిపోయింది అక్కడ. ఈ క్రమంలోనే సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో రేవతి అనే మహిళ చనిపోగా ఆమె కుమారుడు శ్రీతేజ్ ఆసుపత్రిలో మృత్యుతో పోరాడుతున్నాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. అల్లు అర్జున్ ను ఏ లెవెన్ గా పేర్కొన్నారు. అనంతరం ఇటీవలే అల్లు అర్జున్ ను పోలీసులు అరెస్టు కూడా చేశారు. ఓ రాత్రి పాటు చంచల్గూడ జైల్లో ఉంచారు. అయితే తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ ను కూడా మంజూరు చేయడంతో అల్లు అర్జున్ విడుదల ఇంటికి చేరుకున్నాడు. అల్లు అర్జున్ పిటిషన్ విచారించిన న్యాయస్థానం నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ అయితే ఇచ్చింది. ఇప్పుడు మరోసారి అల్లు అర్జున్ విచారించడంతో ఏం జరుగుతుందనే ఉత్కంఠ అయితే ప్రస్తుతం నెలకొంది. అల్లు అర్జున్ ఇచ్చే స్టేట్మెంట్, ఇతర ఆధారాలను కోర్టుకు సమర్పించి పోలీసులు బెయిల్ రద్దు కోరుతారా లేదా మళ్లీ అరెస్టు చేస్తారా అన్నదైతే ప్రస్తుతం ఉత్కంఠ రేపుతోంది.